Hi friends, welcome to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్న హెల్తీ ప్రోటీన్ మిల్క్ పౌడర్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దానికోసం ఇంట్లోనే ప్రోటీన్ అధికంగా ఉండే కొన్ని సీడ్స్ని యూజ్ చేసి ఈజీగానే మిల్క్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం కావాల్సినవి బాదం, sunflower seeds, pumpkin seeds, watermelon seeds, పిస్తా, వాల్నట్స్, కాజు. ఇవన్నీ మనకు పేస్ట్లా రాకుండా పొడిలా రావాలంటే మకానా ఖచ్చితంగా యూజ్ చేయండి. మకానా చాలా మంచిది. ఈ సీడ్స్ అన్ని నేను 50-50 గ్రామ్స్ తీసుకున్నా. ఇవన్నీ 50 గ్రామ్స్ ఉంటాయి. నేను లైట్గా సాఫ్రాన్ కూడా వేస్తాను ఈ మిల్క్ పౌడర్లో. సాఫ్రాన్ కూడా చాలా మంచిది. సాధారణంగా మనకు మార్కెట్లో చిన్నపిల్లల కోసం లేదా మన కోసం చాలా రకాల ప్రోటీన్ పౌడర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అయితే అందులో ఖచ్చితంగా యాడెడ్ కలర్స్ వేస్తారు, పాడవకుండా ప్రిజర్వేటివ్స్ వేస్తారు అండ్ చాలా టేస్టీగా ఉండడం కోసం యాడెడ్ ఫ్లేవర్స్ కూడా వేస్తారు. అందుకే ఇంట్లోనే హెల్తీ ప్రోటీన్ మిల్క్ పౌడర్ని వెంటనే తయారు చేసి పెట్టండి. గ్యాస్ ఆన్ చేసి మందంగా ఉండే కడాయిని తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ బాదంని రోస్ట్ చేసుకోవాలి. కొంచెం హీట్ అయితే సరిపోతుంది, బాగా మాడనివ్వద్దు. ఈ వీడియోలో చూపించినట్టు మీరు డ్రై రోస్ట్ చేసుకోండి. తర్వాత నేను పిస్తాని తీసుకున్నా. దీనిని కూడా కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయితే సరిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మీరు డ్రై రోస్ట్ చేసుకోండి. కొంచెం హీట్ అయితే సరిపోతుంది. తర్వాత నేను వాల్నట్స్ తీసుకున్నా, అవి కూడా కొంచెం హీట్ చేసుకున్నా. ఖచ్చితంగా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి ఇవ్వండి. తర్వాత నేను సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నా, అవి కూడా కొంచెం హీట్ అయితే సరిపోతుంది. ఇవన్నీ నేను 50-50 గ్రామ్స్ తీసుకున్నా. చూడండి, అలా కావాలి. కొంచెం హీట్ అయితే సరిపోతుంది, బాగా మాడనివ్వద్దు. తర్వాత నేను పంప్కిన్ సీడ్స్ తీసుకున్నా, అవి కూడా కొంచెం హీట్ అయితే సరిపోతుంది. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది. వన్స్ మీరు ట్రై చేసి చూడండి ఈ మిల్క్ పౌడర్ని, చాలా హెల్తీ మిల్క్ పౌడర్. తర్వాత నేను వాటర్ మిలన్ సీడ్స్ తీసుకున్నా, ఇవి కూడా కొంచెం హీట్ చేసుకోవాలి.
నేనైతే మా పిల్లలకి ఇదే మిల్క్ పౌడర్ ఇస్తాను డైలీ. చూడండి, నేను అలా డ్రై రోస్ట్ చేసుకున్నా. కొంచెం హీట్ అయితే సరిపోతుంది, ఎక్కువ మాడనివ్వద్దు. బాదం, పిస్తా, కాజు, వాల్నట్స్ అందులో నుంచి ఆయిల్ ఫామ్ అయ్యి మనం మిక్సీ చేసేటప్పుడు అవి ఆయిల్ ఫామ్ అయ్యి పేస్ట్లా వస్తుంది. అలా కాకుండా మనకు పొడిలా రావాలంటే ఖచ్చితంగా మీరు మకానా యూజ్ చేయండి. చూడండి, నేను మకానాను కూడా డ్రై రోస్ట్ చేసుకున్నా, ఎక్కువ మాడనివ్వద్దు. మకానా కూడా హెల్త్కి చాలా మంచిది. పొడిలా రావాలి అంటే మకానా ఖచ్చితంగా తీసుకోండి మీరు. ఏ వయసు వారైనా దీన్ని యూజ్ చేయొచ్చు. మీ ఇమ్యూనిటీ లెవెల్ బూస్టప్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ మిల్క్ పౌడర్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. తర్వాత నేను లైట్గా సాఫ్రాన్ తీసుకున్నా, మా పిల్లల కోసం కొంచెం లైట్గా సాఫ్రాన్ తీసుకున్నా. ఈ మిల్క్ పౌడర్లో నేను యాడ్ చేస్తాను. చూడండి, నేను ఇప్పటిదాకా డ్రైగా ఫ్రై చేసుకున్న సీడ్స్ అన్నీ ఎలా వచ్చినాయో అలా ఫ్రై కావాలి. తర్వాత మిక్సీని ఫస్ట్ మోడ్లో పెట్టే మీరు మిక్సీ చేసుకోండి, ఎందుకంటే మనకు పేస్ట్లా వస్తుంది కాబట్టి ఫస్ట్ మోడ్లో పెట్టే మీరు మిక్సీ చేసుకోండి. నేనైతే స్ట్రైనర్ తోటి జల్లించుకున్న, కొంచెం పలుకులు పలుకులు వస్తుందని. తర్వాత నేను డ్రై డేట్స్ పౌడర్ యూజ్ చేస్తున్నా ఇలా స్వీట్నెస్ కోసం. నేను ఇది అమెజాన్లో తీసుకున్న, దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అంత పౌడర్కి నాకు 1 glass tea glass dry dates powder పట్టింది. తర్వాత నేను ఇలా ఫ్లేవర్ కోసం 2-3 స్పూన్స్ ఇలాచి పౌడర్ యాడ్ చేశాను. చూడండి ఎంత పొడిలా వచ్చిందో. Thank you friends, ఖచ్చితంగా ఇది మీరు ట్రై చేయండి. Bye bye.